Hello guys, I'm Maha. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ నాకైతే చాలా స్పెషల్. మా నాయనమ్మ గారు ఊరు వెళ్తున్నాము. ఈ జర్నీ రోడ్ సైడ్ ఒక మంచి కాఫీ తాగడంతో స్టార్ట్ అయింది. ఈ రోడ్డు డైరెక్ట్గా కత్తిపూడి హైవే నుంచి వెళ్తుంది. మేబీ మా నాన్నగారు అదే ఊర్లో ఉండిపోయి ఉంటే మేము కూడా అక్కడే ఉండేవాళ్ళం. సో ఆ ప్లేస్ ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. బేసిక్గా నాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. ఇది వన్ ఇయర్ బ్యాక్ వీడియో, ఒక మంచి మెమొరీ. సో ఆ మెమొరీని ఈరోజు వ్లాగ్లో అప్లోడ్ చేస్తున్నాను. అంత డైరెక్ట్ రోడ్డే అనమాట. ఈ బ్రిడ్జ్ పిఠాపురం స్టార్ట్ అయింది. సో ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే కొంచెం ఎదుర సెంటర్ వస్తుంది, అది పిఠాపురం సెంటర్ అనమాట. రోడ్డు పక్కనే ఉంటుంది కుక్కుటేశ్వర స్వామి గుడి, చాలా ఫేమస్. అమ్మవారి శక్తిపీఠాల్లో కూడా ఇది ఒకటి. ఇది మెయిన్ సెంటర్ ఉంటుంది. ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే పిఠాపురం ఊర్లోకి వెళ్ళొచ్చు. ఇదే రోడ్లో కాస్త ముందుకి అట్లా వస్తే గొల్లప్రోలు టోల్ ప్లాజా వస్తుంది. ఇది కూడా క్రాస్ చేసుకొని వెళ్ళాలి. రోడ్డు పైన గడ్డి మోపులు వెళ్తూ ఉంటే చిన్నప్పుడు లాగి ఒక పక్కన పెట్టుకుని చలికాలంలో మంటలేసుకునే వాళ్ళం మేము. మీకు అలాంటి మెమరీ ఏదైనా ఉందా? కత్తిపూడికి ఇంకాస్త దూరం ఉంది అన్నప్పుడు ఇక్కడ సత్తమ్మ తల్లి అమ్మవారి గుడి ఉంటుంది. చాలా ఫేమస్ అండి, చాలా పవర్ఫుల్ ఈ అమ్మవారు. ఇటువైపు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఆగి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళాల్సిందే. ఇక్కడ ప్రతి ఆదివారం అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకుంటారు. ఫ్యామిలీ అంతా వచ్చి పక్కనే ఒక గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లోనే వంట అది చేసుకొని అమ్మవారికి నైవేద్యం తీసుకొచ్చి పెడతారు ఇక్కడ. ఈ బ్రిడ్జ్ కత్తిపూడి మెయిన్ సెంటర్లో కనిపిస్తుంది మనకి. బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళామనుకోండి కత్తిపూడి ఊర్లోకి వెళ్ళిపోతాము. పైనుంచి కిందకి దిగితేనే అన్నవరం ఊర్లోకి చేరుకోగలం. ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, టెంపుల్ దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే మెట్లు ఉంటాయి. కొండ మీద ఒక అమ్మవారు ఉంటారు. ఇక్కడ కూడా ఆగి దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యాము. థర్టీ మినిట్స్లో మేము అన్నవరం రీచ్ అయిపోయాము. ఇది ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్తే అన్నవరం ఊర్లోకి వెళ్తాము. ఆ కనిపిస్తున్న రోడ్ నుంచి వెళ్తే అది హైవే. రోజు వెళ్ళే వాళ్ళు హైవే నుంచి వెళ్ళిపోతారు. ఎప్పుడైనా దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే ఇలా ఆర్చ్లోంచి వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకొని వెళ్తాము. ఈ వ్లాగ్ చేసింది సమ్మర్లో అండి. సో సిక్స్ ఓ క్లాక్కే వెదర్ అంతా కూడా చాలా వేడిగా అనిపిస్తుంది. అన్నవరం కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ఇది వెహికల్ వెళ్ళే దారండి. ఇది కాకుండా మెట్ల దారి కూడా ఉంటుంది. అన్నవరం కొండ మీద జరిగే వ్రతాలకి ఉదయం ఐదు గంటల నుంచి స్టార్ట్ అవుతాయి.
సో ఎప్పుడైనా చేయించుకోవచ్చు. మేము దగ్గరలో ఉన్నా సరే మా అమ్మ మాత్రం ఉదయం ఐదు గంటలకే లేపి తీసుకొచ్చేది. దూరం నుంచి ఎవరైనా అన్నవరం వచ్చినప్పుడు కొండ కింద ఉండే రూమ్స్ కంటే కొండపైనే సత్రాలు, రూమ్స్ ఉంటాయి. సో అక్కడే రూమ్స్ తీసుకోండి. ఇది అన్నవరం దేవస్థానానికి మెట్ల దారండి. ఇక్కడ యంత్రం ప్రతిష్ఠించి స్వామివారి పాదాలు ప్రతిష్ఠించి ఉంటాయి. సో చాలామంది దర్శనం బయట నుంచే చేసుకుని వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ పాదాలకి దండం పెట్టుకొని పక్కనే ప్రసాదం కౌంటర్లు ఉంటాయి. అన్నవరం ప్రసాదం చాలా ఫేమస్ కదా, ప్రసాదం తీసుకొని వెళ్తారు. అన్నవరం మెట్ల నుంచి నడిచొస్తామని ఎవరైనా మొక్కుకుంటే మెట్లకు పసుపు కుంకుమ పెట్టి మెట్ల ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఇటువైపు అయితే పెళ్ళిళ్ళు జరిగాయి అంటే డైరెక్ట్గా ఇక్కడికే తీసుకొస్తారు పెళ్ళికొడుకుని పెళ్ళికూతుర్ని వ్రతం చేయించడానికి. ఇదిగోండి స్వామివారి కుంకుమ, మీరు కూడా పెట్టుకుంటారా? ఇప్పుడైతే అన్నవరం వరకు వచ్చాము మేము. అన్నవరం పక్కనే మా నాయనమ్మ గారి ఊరు. ఊర్లో ఏ అవసరాలున్నా అందరూ అన్నవరం వరకు వస్తారు. మా ఊరు రావటం నేను ఇది ఫిఫ్త్ టైము. పక్కనే అయినా సరే మేము ఎప్పుడూ రాలేదు, ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్ లాగా ఉంటుంది, లోపలికంటా వెళ్ళాలి. ఫ్యామిలీ అంతా ఏదైనా ఫంక్షన్ అటెండ్ అయినప్పుడు ఇక్కడికి వస్తాము. ఆ ముందు బండి మీద వెళ్తున్నవాడు మా తమ్ముడు అనమాట, మా పిన్ని కొడుకు. నన్ను మా ఆయన్ని దగ్గరుండి తీసుకెళ్ళడానికి సెంటర్కి వచ్చాడు. ఇక్కడ పెద్ద కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ వెనక్కి ఊరు ఉంటుంది అనమాట. రోడ్లు చూసారా ఎలా ఉన్నాయో. మొట్టమొదటిసారి నేను ఈ ఊరు వచ్చినప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఎవరికైనా హాస్పిటల్ అవసరమై చాలా ఎమర్జెన్సీ అయితే అక్కడి నుంచి అన్నవరం రావాలి. అన్నవరంలో కూడా ఫెసిలిటీ లేకపోతే కాకినాడ వరకు రావాలి. సో అంత టైం జర్నీ చేయాలన్నమాట ఇక్కడ ఏదైనా ఎమర్జెన్సీలు అయితే. రోడ్డుకి అటు ఇటు అన్ని తోటలే ఉంటాయి, పళ్ళ తోటలు, కూరగాయలు. మా పిన్నాళ్ళు అయితే ఇంట్లో ఏ కూరగాయలు కొనుక్కోరు, ప్రతి వారానికి సరిపడా తోటలకి వెళ్ళి తెచ్చుకుంటారు, తెలిసిన వాళ్ళే ఉంటారు కదా. ఇక్కడ వినాయకుడి గుడి ఉంది, చాలాసార్లు అనుకుంటా లోపలికి వెళ్ళి చూద్దామని, ఇప్పుడు కూడా వద్దు అని చెప్పారు. సో వెళ్ళిపోతున్నాం. ఈయనెవరో నేను కూడా చాలాసార్లు చూశాను, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు వేసుకుని పెద్ద గార్డెన్ మెయింటైన్ చేస్తారు. ఐదు కిలోమీటర్లు అలా జర్నీ చేయగా అక్కడక్కడ కాస్త మనుషులు, ఇళ్ళు కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ. ఇదిగోండి ఈ పెంకిటిల్లు వచ్చిందంటే ఊరు వచ్చినట్టే. ఇది నాకు బండగుర్తు అనమాట. ఊరు స్టార్టింగ్లో అన్ని తోటలు ఉంటాయి. ఈ తోటలు దాటి ఇంకొంచెం ముందుకెళ్తే మా పిన్ని వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇదేనండి మా మామిడి తోటకి వెళ్ళే దారి. సో ఈ లోపలికి వెళ్తే తోటలోకి వెళ్ళొచ్చు.
మా నాయనమ్మ గారు ఉన్నప్పుడు అయితే తోటలోకి వచ్చి ఇక్కడే వంట చేసుకొని ఇక్కడే ఉండేవాళ్ళు. ఇక్కడ మొత్తం అమ్మకం చేసిన తర్వాత అప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళు. చాలా స్ట్రాంగ్ ఉమెన్, ఇంత తోటలో ఒక్కరితే ఉండేది. నాకు తెలిసి నేను ఇక్కడికి వచ్చేది కూడా ఆమె జ్ఞాపకాల కోసమే. సో తను ఎక్కువగా గడిపిన ప్లేస్ కాబట్టి నాకు కూడా చాలా ఇష్టమైన ప్లేస్ ఇది. మా తమ్ముడు వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని. ఆర్థోస్ అండి, లోకల్ బ్రాండ్ కదా, సో మా కోసం తీసుకొచ్చాడు.
నాదే అండి, యాభై రూపాయలు. ఇలా తిప్పుకోవాలండి, అంటే ఇప్పితే బాగా వస్తుంది. టేస్ట్ బాగుందండి.
కాయలైతే ఎవ్వరం కొయ్యమండి, ఎందుకంటే కౌలుకి ఇచ్చేస్తారు ఇవి చెట్లు. కాయలు మొత్తం వాళ్ళకే సొంతం అనమాట, మనం కోసుకోవడానికి ఏముండదు. మమ్మల్ని అడుగుతారనమాట, మీరు ఏం కాయలు తింటారో చెప్పండి, ఆ కాయలకి సంబంధించి చెట్లు ఉంచుతాము, మిగతా అన్నీ ఇచ్చేస్తాము అని. సో నేనైతే బంగినపల్లి చెప్తాను ఎప్పుడు, సో నాకు అవి తెచ్చిస్తారు.
ఎక్కడికన్నా తోటలో.
నాకైతే తెచ్చిన అమౌంట్లోంచి మా నాయనమ్మ గారు ఫస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ నోట్ తెచ్చి ఇచ్చేవారు. సో ఆ తర్వాతే మిగిలినవి అందరికీ ఇచ్చేవాళ్ళు అనమాట. నాకు అది చాలా బాగా అనిపించేది.
రండి.
మణి రేయ్ మణి ఏంట్రాడు?
దెయ్యం చెట్టు మీదకి వెళ్ళాడు.
నాకు చెట్లు ఎక్కడం అంటే చాలా ఇష్టం, కానీ మా నాన్నతో వచ్చినప్పుడు అలాంటి వేషాలు అస్సలు కుదరవు. మా తమ్ముడాళ్ళు మా ఆయన కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. ఈ ఊర్లో జాతరలు అవి కూడా బాగా జరుగుతాయండి. మా తోటకి ఆనుకునే అమ్మవారు ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఉగాదికి అమ్మవారికి జాతర చేస్తారు. ఇక్కడ తోటలు ఉన్నాయి కదా, ఈ తోటల్లోనే నాన్ వెజ్ కుక్ చేస్తారనమాట. అప్పుడు కోళ్ళు అవి కోసి. సో ఈ సరౌండింగ్స్ అన్నీ తోటలే ఉంటాయి ఆల్మోస్ట్. ఊరు స్టార్టింగ్ కదా, ఈ స్టార్టింగ్లో అన్నీ తోటలే. ఈ తోటల్లోనే కుక్ చేసుకొని ఫ్యామిలీస్ అందరినీ ఇన్వైట్ చేసుకొని తింటారనమాట. ఈ పక్కనే మండపం అని ఒక ఊరు ఉంటుందన్నమాట. ఆ ఊర్లో అయితే ఒక అమ్మవారికి జాతర చేస్తారు సంవత్సరానికి ఒకసారి. మామిడి తోటలోనే కింద చేపలు వేసుకొని అమ్ముతారనమాట. తీర్థంలో పెడతారు కదా బొమ్మలు అవన్నీ కూడా పెట్టి అమ్మవారికి ఆ రోజు బూర్లు గుడిపైకి విసురుతారు. సో అదైతే చాలా యూనిక్గా ఉంటుంది, నేను ఎక్కడా చూడలేదు. ఇక్కడ నుంచి తుని కూడా దగ్గరేనండి, పక్కనే ఉంటుంది వీళ్ళకి. ఇక్కడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్లో తుని వెళ్ళొచ్చు. మా పిన్ని వాళ్ళకి ఆడపిల్లలు అయితే లేరనమాట. మమ్మల్ని కూడా వాళ్ళ ఇంట్లో పిల్లల్లాగే చూస్తారు. మా తమ్ముడాల్ని కూడా మా ఇంట్లో పిల్లల్లాగే చూస్తారు మా నాన్న వాళ్ళు కూడా. మేబీ ఇక్కడ పెరుగుంటే అందరం కలిసే పెరిగే వాళ్ళమేమో.
కావాలి అరటికాయలు చూసాం, కావాలి మామిడికాయ.
కమల మామిడికాయ రెండు టెంకలు.
మేము
మేమైతే ఇంటికి వెళ్ళి పిన్ని వాళ్ళకి కనిపించేసి లంచ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి పక్కనే ఉన్న లోవా అనే ఊర్లో తలుపులమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఏంటి అంటే రోడ్డుకి అటుపక్క ఇటుపక్క కూడా మామిడి తోటలు, జీడి మామిడి తోటలు ఎక్కువగా ఉంటాయి. మనకు కావాల్సినన్ని కోసుకోవచ్చు. కానీ ఆ కింద వేలబడుతున్న జీడి పిక్కను మాత్రం తోటలో వదిలేసి వెళ్ళిపోవాలి. ఒక గింజ తీసుకెళ్ళినా రైతు మాత్రం మన మీద పడిపోతాడు. ఆ రైతుకు మనం తెలియదు అంటే కనుక ఖచ్చితంగా అరుస్తారు, మొహమాటం ఏం పడరు. ఎవరి పిల్లలరా మీరు అని అరుస్తారు. నేనైతే చాలాసార్లు మా తమ్ముడాళ్ళని ఏడిపిస్తాను, పిక్కలు తీసుకుని పరిగెట్టేసి వెళ్ళిపోయి వాళ్ళు ఉండిపోతారు అక్కడ, తిట్లు తింటారు. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే గుడికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే నాన్ వెజ్ ఇంకా ఆల్కహాల్ అన్నమాట. ఇక్కడ ఎవ్రీడే కూడా చాలా ఎక్కువ క్రౌడ్ వస్తారు. లోవలో కనుక మొక్కు చెల్లించుకున్నారంటే ఒకరు ఇద్దరు రారండి, ఖచ్చితంగా ఫ్యామిలీ అంతా కలిసే వస్తారు. మొత్తం బంధువులతో సహా కూడా ఇక్కడ వచ్చి మొక్కు చెల్లించుకుంటారనమాట. మొక్కు చెల్లించుకున్న తర్వాత అందరూ కూడా నాన్ వెజ్ కుక్ చేసుకొని తింటారు. వీళ్ళిద్దరిలో ఒకళ్ళు వ్యవసాయం చేస్తుంటే ఒకళ్ళు చదువుకుంటున్నారు. చాలా ఫన్ ఉంటుంది వీళ్ళతో. ఇక్కడ టోల్ గేట్ దగ్గర అమౌంట్ పే చేయాలన్నమాట, అప్పుడే లోపలికి వెళ్ళాలి. పక్కన తోట ఉంది మాకు అని చెప్పి వాడు ఎస్కేప్ అయిపోయాడు. మేము వెనకాల ఉండిపోయాం. దాదా అని పిలుస్తున్నాడు అక్కడి నుంచి పెద్దగా. ఏదో చేశాడు అని అనుకున్నాము, అతను మా మీద కేకలేస్తుంటే.
ఏంటంటున్నాడు?
టోల్ ప్లాజా
కట్టలేదు.
నువ్వేం ఏం చెప్పావు నువ్వు?
ఏం చెప్పు?
మామిడి తోట ఉంది ఇక్కడ మొన్న.
మా మామిడి తోట ఉంటే కట్టవా?
తీసుకోవడం అమ్మా
కట్టవా? ఏరా?
నిజమా?
రేపు
కాటేజ్
ఇక్కడ రూమ్స్ ఉంటాయి అన్నమాట. లగేజ్ అవి పెట్టుకొని ఎక్కువ మందిని పిలుచుకుంటే ఫంక్షన్ లాగా చేసుకోవచ్చు. ఇక్కడ రూమ్స్తో పాటు చెట్ల కింద చిన్న పాకలు కూడా వేసి ఉంటాయి. ఆ పాకకి ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు పే చేయాల్సి ఉంటుంది. డే అంతా ఉండొచ్చు అక్కడ. సో ఫ్యామిలీ అంతా చెట్ల కింద కూర్చొని ఆ పాకలో వండుకొని తింటారు. సో పక్క పక్కనే చాలా ఫ్యామిలీస్ ఉంటాయన్నమాట మనకి కనిపిస్తూనే. ఆల్కహాల్ తాగే వాళ్ళు ఏంటంటే ఒక బ్యాచ్లా గ్యాదర్ అవుతారు కదా, సో వాళ్ళు కనుక ఇక్కడ కనుక నైవేద్యాలు పెట్టుకుంటే రూమ్స్ అవి తీసుకొని అక్కడ డ్రింక్ చేస్తారనమాట. ఇక్కడ పబ్లిక్గానే డ్రింక్ చేస్తారు అందరూ కూడా. ఎవరైనా కొత్త వెహికల్స్ కొనుక్కున్నారు అని అనుకోండి ఈ సరౌండింగ్లో, వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారి గుడికి వచ్చి పూజ చేయించుకొని నైవేద్యం పెట్టుకుంటారు.
ఆ టోల్ ప్లాజా వాడు వెనకాలే వచ్చాడు. ఆడే మొహాలు పెట్టుకున్నాడు.
అదే లక్ష
ఏరా మొహం ఎలా పెట్టావు? గ్లామర్ దెబ్బతింటుందనా?
వీడియో వీడియో షూట్ చేస్తా ఇప్పుడు వస్తాను. ఏమని ఏ మొహాల పెట్టేయని?
ఇక్కడంతా ట్రాఫిక్ ఉండదు, సౌండ్స్ ఉండవు, చుట్టూ చెట్లు తోటలు అవి తప్ప ఇంకా మనకి కనిపించవు. అదే హైవే మీద నుంచి వెళ్ళామనుకోండి, సో ఆ దారి వేరేగా ఉంటుంది, డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. అది తలుచుకోగానే వరాలు ఇవ్వటం వల్ల ఈమెకి తలుపులమ్మ తల్లి అనే పేరు వచ్చిందంట. మా అమ్మ మాకు చిన్నప్పుడు ఒక స్టోరీ చెప్పేది. అమ్మవారు రాత్రిపూట ఇక్కడ తిరిగేవారంట. ఒకప్పుడు ఈ గుడిని నాలుగు గంటలకే మూసేసేవారంట. ఎందుకు అంటే ఇక్కడ అమ్మవారు సంచరిస్తుంది అనేది ఇక్కడ వాళ్ళందరూ చెప్పుకుంటారు. అలా ఒకరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఒక ఫ్యామిలీ వచ్చిందంట. అందులో ఒక పాపను పట్టుకుని ఒక తల్లి ఉంది. సో ఈ కంగారులో నాలుగు అయిపోతుంది కదా టైము, ఇంకా వెళ్ళిపోవాలన్న కంగారులో ఆ పాపని అక్కడే వదిలేసి తల్లి వెళ్ళిపోయింది. మళ్ళీ కొండ మీదకి వెళ్ళాలి అంటే వెళ్ళకూడని పరిస్థితి. సో రాత్రంతా బిడ్డను అక్కడే వదిలేసి ఉదయం వెళ్ళి చూసేసరికి ఒక చెట్టుకి ఉయ్యాల కట్టి ఆ ఉయ్యాల్లో పాప పడుకుని ఉందంట. జనసంచారం అస్సలు లేని ఆ ప్లేస్లో అమ్మవారే వచ్చి స్వయంగా ఉయ్యాల కట్టి పాపని జాగ్రత్తగా చూసుకుంది అనేది ఇక్కడ వాళ్ళందరూ విశ్వాసం. ఆదివారం అలాంటప్పుడు అయితే ఇక అసలు జనం అయితే చాలా ఎక్కువగా ఉంటారు. అంతా బాగా అప్డేట్ అయింది కాబట్టి ఇక్కడ నైవేద్యాలు పెట్టుకోవాలి అని అంటే కోళ్ళ దగ్గర నుంచి వంట మనిషి వరకు అన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి. కట్టెలు దొరుకుతాయి. ఇక్కడ వండుకునే పాత్రల దగ్గర నుంచి అన్నీ ఇక్కడ అమ్ముతారు. నైవేద్యం అక్కడ పెట్టుకొని కోళ్ళు తెచ్చి ఇవ్వగానే కోళ్ళని కట్ చేసి చికెన్ చేసి ఇచ్చే షాపులు కూడా ఇక్కడే ఉంటాయి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే భక్తితో నైవేద్యం పెట్టుకునే వాళ్ళు వచ్చేది తక్కువే అయినా బ్యాచులుగా చాలామంది ఆల్కహాల్ తాగడానికి మాత్రమే ఇక్కడికి వస్తారు. డే అంతా నాన్ వెజ్ తింటూ డ్రింక్ చేస్తూనే ఉంటారు ఇక్కడ. ఎవ్వరూ వీళ్ళని రూల్ చేయరు ఇక్కడ. సండే కానీ నాన్ వెజ్ తినే టైంలో ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ భక్తుల కంటే మందుబాబులే ఎక్కువ ఉంటారు. మన పక్క నుంచి ఎవరు నడుచుకుని వెళ్తున్నా డ్రింక్ స్మెల్లే వస్తుంది. ఒక్కరు తాగకుండా ఉండరు, అందరూ తాగుతారు. వంద మందిలో పది మంది మాత్రమే పైన గుడికి వెళ్తారు, మిగిలిన వాళ్ళు అందరూ కింద పాకల్లో తాగుతూనే ఉంటారు. వీటన్నింటికంటే ఫ్యామిలీ అంతా ఒక ముప్పై నలభై మంది వచ్చి ఒకటే చోట కూర్చొని వండుకొని తినడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. కొండపైకి వెళ్ళడానికి ఇలా మెట్ల దారి, వెహికల్స్ వెళ్ళడానికి వేరే దారి ఉన్నాయి. మెట్ల దారి వెళ్ళటం నేను ఇదే ఫస్ట్ టైము. చూడ్డానికైతే చాలా నిర్మానుష్యంగా సైలెంట్గా అనిపిస్తుంది ఈ దారంతా. గబుక్కున ఏదైనా యానిమల్ వచ్చి మన ముందు నుంచున్న ఆశ్చర్యం లేదు, అలా ఉంది ఈ దారి.
కూర్చుంటావా?
వెళ్దాం రా.
అదిగో
రా.
ఇక్కడికి.
ఏ ఎందుకు కూర్చున్నా?
ఓయ్ బాబోయ్, ఓం మీ సీమలో దెయ్యం అడిగినట్టు అడిగేవాక ఓ అలాగా అంటది. కూర్చుంటే వెళ్ళి దా వెళ్దాం కచేరీ చేద్దాం.
నేను దయ్యా అన్నారా?
అలాగే చూస్తుంటే మిట్ట మధ్యాహ్నం తిప్పేస్తున్నా కొరువు దెయ్యంలాగా.
పోనీ దయ్యాన్ని అనుకోదా?
దెయ్యం అయితే కొంచెం సలపడ్డా తిరిగిదేవరా బాబు అంటే దానికంటే దారుణం నువ్వు.
దారా.
నాకు ఆయాసం వచ్చేస్తుంది.
ఇటేంటి ఇది ఇంకో రూట్ వేస్తున్నట్టుంది పైకి.
మేమైతే మిట్ట మధ్యాహ్నం వచ్చాము గుడికి. ఇంట్లో అయితే మాకు వెళ్ళాక బాగా తిట్లు ఉంటాయి. మేము వచ్చింది మే మంత్లో కాబట్టి అసలు ఎండ మామూలుగా లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే గుడిని దేవాదాయ శాఖ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారంట. ఇప్పుడు గుడిని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా చిన్న టెంపుల్ ఉంటుంది, ఇంకా పైకి వెళ్ళాలి. ఇంకొంచెం ముందుకెళ్తే మెట్లు ఉంటాయి, ఆ మెట్లో పైకి వెళ్ళాలి. కాకపోతే గుడి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దర్శనం అనేది క్లోజ్ చేస్తారు. ప్రజెంట్ అమ్మవారి ప్రతిమకి వేరే ప్రతిమ పెట్టి కొంచెం మెట్ల దగ్గరే అమ్మవారిని దర్శించుకునేలాగా ఏర్పాటు చేశారు. గుడికి వచ్చే దారిలో కొండ కింద చాలా వరకు షెడ్లు, బిల్డింగ్లు కట్టి రూమ్స్ రెంట్కి ఇస్తారని చెప్పాను కదా. అక్కడ నైవేద్యాలు పెట్టని వాళ్ళు, కింద నుంచి దర్శనం చేసుకుని వెళ్ళాలనుకునే వాళ్ళు పై వరకు రాకుండా కిందనే ఫుడ్ కుక్ చేసుకొని అక్కడే తినేసి తాగేసి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ ప్లేస్ చూసారు కదా, ఇవన్నీ కూడా షెడ్లే. ఒక చిన్న ప్లేస్ రెంట్కి తీసుకొని ఆ ప్లేస్లో వంట చేసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం అందరూ ఒకరు ఇద్దరు ఎవ్వరు రారు, ఫ్యామిలీ అంతా కలిసే వస్తారు ఇక్కడికి. ఇక్కడ స్థానికంగా చెప్పుకునేది ఏంటి అంటే పొద్దునుంచి సాయంత్రం వరకు చాలా కోళ్ళని మేకల్ని బలిస్తారు కదా. ఒక చుక్క రక్తం బొట్టు కూడా ఇక్కడ కనిపించదండి. ఇక్కడ చుట్టూ కొండలు, పచ్చని వాతావరణం, అసలు చాలా ఆహ్లాదంగా ఉంటుంది చూడ్డానికి. ఫ్యామిలీస్ అందరూ కలిసి సరదాగా స్పెండ్ చేస్తారు. మేము వెళ్ళింది సమ్మర్లో కదా, ఇది నేను దాచుకున్న ఒక మెమొరీ అంతే. సో నేను క్లారిటీగా మళ్ళీ ఒకసారి వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ అంతా కూడా ఒక వ్లాగ్ చేస్తాను. అప్పుడైతే నేను ఇంకా డీటెయిల్డ్గా మీకు చూపించగలుగుతాను. మా తాతయ్య గారు వాళ్ళందరూ కూడా ఇటువైపు ఏరియాల్లోనే ఉండేవాళ్ళు కాబట్టి సో నాకు మా నాన్నగారు చెప్పింది ఏంటి అంటే ఇటువైపు యానిమల్స్ ఎక్కువ తిరిగేవి, నిర్మానుష్యంగా ఉండేది, కొండలు ఎక్కువ ఉంటాయి, చెట్లు ఎక్కువ ఉంటాయి అని చెప్తా ఉండేవాళ్ళు. నేను అంత దూరం నుంచి వచ్చిన అమ్మవారి దర్శనం అయితే అవ్వలేదు, ఎందుకంటే కొండపైకి వెళ్ళడానికి లేదు కాబట్టి బయట నుంచే దండం పెట్టుకుని వచ్చేసాము. ఇదంతా షాపింగ్ ప్లేస్ అన్నమాట. అండ్ కూల్ డ్రింక్లు, పిల్లలకి సంబంధించిన తినడానికి ఏమైనా కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి.
డే అంతా పిల్లలు ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఆట వస్తువులు కానీ ఏమన్నా కూడా ఇక్కడ ఉంటాయి. మా ఇంట్లో అయితే ఏ గుడికైనా వెళ్ళాము అంటే ఇంట్లో వాళ్ళందరికీ గాజులు కొనుక్కొని తీసుకొని పోతాము. మా ఇంట్లో ఉండాల్సింది ఏంటి అంటే వాళ్ళ గాజుల సైజులు. సో నాకు అవి అయితే గుర్తుండవు. సో నేనైతే ఇక్కడ నుంచి గుర్తుగా ఏదో ఒకటి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. అందుకని మొత్తం అంతా అటు ఇటు తెగ తిరిగి, కానీ నాకు ఇంట్రెస్టింగ్గా నచ్చింది ఏం కనిపించట్లేదు అనమాట. చాలా చోట్ల ఏజెన్సీ ప్లేసెస్ కానీ ఇలా కొంచెం కొండలు ఎక్కువగా ఉండే ప్లేసెస్లో కానీ వుడెన్ క్రాఫ్ట్ బాగా దొరుకుతాయి. నాకు అవంటే చాలా ఇష్టం. సో వాటి కోసం ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు షాపింగ్ ఏమన్నా ఉంటే తప్పకుండా చూస్తాను. కానీ ఇక్కడ అవి ఏం లేవు కాబట్టి ఏదో ఒకటి గుర్తుగా తీసుకెళ్ళాలి అని అనుకున్నా కాబట్టి నాకు టాయ్స్ అంటే కూడా చాలా ఇష్టం. సో ఒక చిన్న బాబీ డాల్ లాంటిది తీసుకోవాలి అని చెప్పి చూస్తున్నాను.
ఇక్కడ షాప్ అబ్బాయి అనమాట, చాలా సైలెంట్గా కామ్గా ఉన్నాడు. మేము ఎంత జోక్ చేస్తున్నా వాడికి అస్సలు స్మైల్ రావట్లేదు.
ఏం తింటున్నావు?
ఆ?
ఏం తింటలేవా? అలా అనుకున్నా.
ఏదంటే
నవ్వట్లేదే నువ్వు.
ఏ మామూలుగా.
చూడు ఇప్పుడు మీరు అన్నట్టు
తీసుకో, కలర్ఫుల్గా ఉంది కదా అది.
కానీ ఇది ఇలా ఉంది.
అదే తీసుకో.
అది ఇలా ఉంది.
నువ్వు నువ్వు ఆల్రెడీ ఒకటి తీసుకోవడానికి ఫిక్స్ అయ్యావు కదా.
అందరినీ ఒపీనియన్ అడిగి ఆఖరికి నాకు నచ్చిన బొమ్మ అయితే నేను కొనుక్కున్నాను. చాలా క్యూట్ ఉంది. ఇప్పటికి కూడా దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. సో మేము వచ్చి చాలా టైం అయింది, ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవాలి. చీకటి పడితే ఇక్కడ అస్సలు ఉండకూడదు అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము. మేము రిటర్న్లో వచ్చేటప్పుడు మా పక్క తోటలో ఒక తాతగారు ఉన్నారు. ఆయనది జీడిమామిడి తోట అనమాట. కాయలన్నీ కోయించి పిక్కలు సపరేట్ చేయింటున్నారు. దానికి చాలామంది కూలీలు ఉంటారు. కింద పడిపోయిన పళ్ళు అన్నీ కూడా పుల్లలతో ఆకుల్ని పక్కకు తీస్తూ కాయల్ని గింజల్ని తీసి కలెక్ట్ చేస్తారు. సో గింజలన్నీ కూడా ఒక బకెట్లో వేశారు కదా, ఇలా కాయలన్నీ గుట్లు గుట్లుగా పోసేస్తారా, ఎవ్వరు తినరు, మొత్తం అంతా వేస్ట్గా పోవాల్సిందే. ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. కొంచెం దూరం వచ్చేసరికి ఇవన్నీ కూడా చందనం మొక్కలు, ఎర్ర చందనం మొక్కలు అనమాట. సో ఇక్కడ శాండిల్వుడ్ బాగా సాగు చేస్తారు. ఇక్కడైతే రియల్ ఎస్టేట్లో ఏం కనిపించవు. ల్యాండ్ ఉంది అంటే మొత్తం కూడా ఇలాంటి పంట ఏదో ఒకటి వేసి అలా వదిలేస్తారనమాట. ఆల్మోస్ట్ అందరికీ భూమే ఉంటుంది ఇక్కడ. మా తమ్ముడాళ్ళకి కానీ మాకు కానీ అందరికీ కూడా భూములే ఉంటాయి ఇక్కడ. ఎవరు కూడా ప్రాపర్టీ కంటే భూమికి ఎక్కువ విలువిస్తారు. నేను ఏదైనా డేలో ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ అనుకున్నాను అంటే అన్నీ కవర్ చేసి ఇంటికి వెళ్తాను. నాకు అలా ట్రావెల్ చేయడం అనేది చాలా ఇష్టం.
ఇక ఇంటికి వెళ్ళే దారికి దగ్గరలో ఉన్నాము. ఇది ఒక టెంపుల్ అన్నమాట, ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. తోటలు కదా ఇవన్నీ. ఇక్కడ కాపలాకి చాలామంది ఉంటారు. ఆ తోటగల ఆయనే పెద్ద ఆయన కాపలాకు ఉండేవారు అనమాట. ఇది ఇప్పుడు జరిగింది కాదు, చాలా ఏళ్ల క్రితం నాటిది. ఆ కాపలాకున్న ఆయన్ని ఒక పులితో ఫైట్ చేసి చనిపోయారనమాట. ఆయన మళ్ళీ పుట్టలో వెలిసారు అని చెప్పి వాళ్ళ కుటుంబీకులే ఇలా పుట్టకి టెంపుల్ కట్టారు. ఆయన పేరు వీరస్వామి గారు అనమాట. పులితో పోరాడడం అంటే అక్కడ ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారంట అప్పట్లో. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం కదా, కొంచెం ముందుకు వస్తే కోకో బీన్స్ తోటలు అనమాట. ఈ పంట కూడా ఇక్కడ బాగా పండిస్తారు. కాయలు ఉన్నాయి ఇక్కడ చూపించడానికి, కానీ ఒక కాయను కూడా కొయ్యాలని నాకు అనిపించట్లేదు. ఎందుకంటే రైతులు చాలా కష్టపడి పెంచుకుని ఉండుంటారు కదా. మళ్ళీ ఇవన్నీ కూడా శాండిల్ వుడ్వే, చందనం మొక్కలే ఎక్కువ కనిపిస్తాయి ఈ సరౌండింగ్ అంతా కూడా. ఈ లోపలికి వెళ్తే పెద్ద పెద్ద పుట్టలు కనిపిస్తాయి. ఒకసారి మా తమ్ముడు ఈ లోపలికి తీసుకెళ్ళాడు. నేను నిలబడితే నాకు రెండింతల పుట్టలు అనమాట. అన్నీ కూడా చెదపుట్టలు అనమాట. ఎర్రమట్టి ఉంటుంది కదా, భూమిలో ఉన్న ఎర్రమట్టితో చెదపురుగులు పెడతాయి పెద్ద పెద్ద పుట్టలు అవి. భయంకరంగా అనిపిస్తుంది అది అంతా చూడ్డానికి, పాము పుట్టలాగా. ఇక్కడ ఒక పుట్ట ఉంది, చూపిస్తా చూడండి. ఇక్కడ ఉంది కదా, ఇది నాకు ఒక వంతు పుట్ట అనమాట. ఇంకొంచెం లోపలికి వెళ్తూ ఉంటాయి పుట్టలు. ఇప్పుడు మాకు లేట్ అయిపోయింది కాబట్టి మేము వెళ్ళిపోతున్నాము. ఇంకెప్పుడైనా వ్లాగ్ చేసినప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదండి ఈరోజు వ్లాగ్. సో ఇదండి మా సొంతూరు అన్నవరం పక్కనున్న పారుపాక అనమాట. నేను పుట్టి పెరగకపోయినా ఇది మా ఊరు అని చెప్పుకోవడానికి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం పుట్టి పెరగకపోయినా మన సొంతూరు అనేది మనకు ఒక అభిమానం కదా, సో అట్లాంటిదే. నేను ఇదైతే వ్లాగ్ చేయాలని షూట్ చేసుకోలేదు, నా మెమొరీ కోసం షూట్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం బెటర్ then ఇంకా బాగా మా ఊరు చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకొంచెం ముందుకెళ్తే ఇటువైపు ట్రైబల్స్ కూడా ఉంటారు. సో చాలా లొకేషన్స్ ఉంటాయి చూడ్డానికి. ఓకేనండి, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.